వేదాల సారాంశం ఏంటి? 4 లైన్లో ఎవరు చెప్తారు? ఎవరికి తెలుసు?
ఉన్నదంతా ఒకటే బ్రహ్మ పదార్థం, అద్వైత.
ఒకటే, సర్వం కల్విదం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, నేనే ఆ బ్రహ్మను అవుతాను, తత్వమసి, తత్ అంటే అది, తత్ అంటే అది, త్వం అంటే నేను, అసి అంటే అవుతున్నాను.
అది నేను.
ఓకే, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇది ఈ జ్ఞానం, ప్రజ్ఞానమే బ్రహ్మ. ఓకే, ఎటువంటి బ్రహ్మ జ్ఞానము అనేది అంతా ఒకటైన జ్ఞానమే, అదే ఇంపార్టెంట్, అదే హైయెస్ట్. ఓకే, సో మనము ఈ వేదాల సారాంశాన్ని అర్థం చేసుకోవడమే మన జీవితం యొక్క సారం, ఇంపార్టెన్స్ అన్నమాట. ఓకేనా? సో ఇది అర్థం చేసుకోవడానికి అంటే ప్రతి ఒక్క గురువు ప్రతి ఒక్క శాస్త్రంలోనూ ఎన్నో యోగాల ద్వారా చెప్పారన్నమాట. ఓకే, శ్రీకృష్ణుడు కూడా మరి క్రియాయోగం ద్వారా, సాంఖ్యయోగం ద్వారా రాజయోగం అంటారు, ధ్యాన యోగాన్ని రాజయోగం అంటారు. ఎందుకంటే కింగ్ ఆఫ్ యోగా, అది కొంచెం ఈజీగా బెస్ట్గా ఉంటుందని చెప్పారు. తర్వాత జ్ఞానయోగం అని అంటే పుస్తకాలు చదువుతూ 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 కూడా ఎన్లైటెండ్ అయిపోయే వాళ్ళు ఉంటారన్నమాట. అంటే ఈ యోగాని అంతా ఒకటే అని తెలుసుకోవడం అనేది కూడా అది దాని వేదాంత ఫిలాసఫీ అని వాళ్ళు బాగా పుస్తకాలు ఆల్రెడీ మనం ఎంతో గురువులు ఋషులందరూ కనిపెట్టి పుస్తకాలు రాశారు కాబట్టి రాసుకుంటూ చదువుకుంటూ డిస్కస్ చేసుకుంటూ కూడా ఎన్లైటన్మెంట్ బాగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. అంటే అంతా ఒకటే అనేది ఉపనిషత్తులు తీసుకున్న వేదాల సారాంశం ఇదే ఉంది కదా, అలా అన్నమాట. కాబట్టి అయితే ఏ గురువు అయినా వాళ్ళ ఓన్ పద్ధతిలో ఏదో ఒక విధంగా వాళ్ళు చెప్పేది ఇదే.